నిజ స్వరూపం గురించి జానుకు చెప్పి పెళ్ళాపాలని చెప్పి విశ్వ పరిగెత్తుకుంటూ జాను రూమ్లోకి వస్తాడు. ఇక ఆ టైంలో లోపల మరొక గదిలో జాను శారీ చేంజ్ చేసుకుంటూ ఉంటుంది. ఇదేంటి పెళ్లి కూతురు గది ఇదే అన్నారు, మరి జాను ఎక్కడ కనిపించడం లేదేంటి అని చెప్పి జాను జాను అని చెప్పి విశ్వ పిలుస్తూ ఉంటాడు. లోపలున్న గదిలో నుండి రే విశ్వ, నేను శారీ చేంజ్ చేసుకుంటున్నాను రా, ఒక 2 మినిట్స్లో వస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో విశ్వ త్వరగా రాజాను, నీతో అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇంతలో విశ్వ లోపలికి వెళ్ళడం చూసిన జై మనుషులు వెంటనే జైకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారు. పెళ్లి కూతురు రూమ్లోకి విశ్వ వెళ్ళాడని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వాడు జానుతో మాట్లాడకూడదు, ఏదో ఒకటి చేసి వాడిని బయటకు తీసుకొచ్చేయండి అని చెప్పి జై చెబుతూ ఉంటాడు. ఇక అప్పటి వరకు శ్రీనివాస్ అక్కడే ఉండడంతో జై మనుషులు విశ్వాని ఎప్పుడెప్పుడు బయటకు తీసుకొద్దామా అని చెప్పి అక్కడ కాపలా కాస్తూ ఉంటారు. ఇక వెంటనే శ్రీనివాస్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత లోపలికి వచ్చి విశ్వ నోరు మూసి బలవంతంగా అక్కడి నుండి బయటికి తీసుకొచ్చేస్తారు. ఇక ఇంతలో విశ్వ పెళ్లి కూతురు గది ఎక్కడ అని చెప్పి కొంతమంది ఆడవాళ్లను అడగడంతో ఇక ఆడవాళ్ళు జాను రూమ్ దగ్గరికి వస్తారు. ఇక అప్పుడు జై మనుషులు, రేయ్ పెళ్లి కూతురు గదిలోకి వెళ్తావా, అది కూడా తను శారీ చేంజ్ చేసుకుంటూ ఉండగా అని చెప్పి కావాలని విశ్వాని కొడుతూ ఉంటారు. ఏమైంది బాబు అని చెప్పి ఆ ఆడవాళ్ళు అడుగుతూ ఉంటే, వీడు చూడండి పెళ్లి కూతురు శారీ చేంజ్ చేసుకుంటూ ఉంటే ఆ గదిలోకి దూరాడు అని చెప్పి అంటూ ఉంటే, ఇటువంటి వెధవలకు ఇలాగే బుద్ధి చెప్పాలంటూ ఆ ఆడవాళ్ళు కూడా విశ్వాని తను ఎంత చెప్పడానికి ట్రై చేస్తున్నా వినిపించుకోకుండా కొడుతూ ఉంటారు. ఇక అలా జై మనుషులు కూడా ఆ ఆడవాళ్ళతో కలిసి, రే ఒక ఆడపిల్ల శారీ చేంజ్ చేసుకుంటూ ఉంటే సిగ్గు లేకుండా ఆ గదిలోకి దూరుతావా అని చెప్పి అలా విశ్వని కొడుతూ ఉంటారు. ఇక ఇంతలో విశ్వ ఫ్రెండ్ అక్కడికి వచ్చి, ఆగండి ఆగండి, ఎందుకు తనని అలా కొడుతున్నారని చెప్పి ఆపుతాడు. ఇక దాంతో అక్కడున్న ఆడవాళ్ళు, ఇతను మీ ఫ్రెండా బాబు, సిగ్గు శరం లేకుండా ఒక ఆడపిల్ల చీర మార్చుకుంటూ ఉంటే ఆ గదిలోకి దూరాడు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో విశ్వకి తీవ్ర గాయాలు అవ్వడంతో వాళ్ళ ఫ్రెండ్ విశ్వని కారులో హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటాడు. వెంటనే జై వాళ్ళ మనుషులు జైతో, సార్ ఆ విశ్వగాడిని బాగా కొట్టాము, వాడు మాట కూడా మాట్లాడలేకపోతున్నాడు, వాళ్ళ ఫ్రెండ్ అతన్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్తున్నాడు, ఇక అతని వల్ల మీ పెళ్ళికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి జై మనుషులు చెప్పడంతో, వెరీ గుడ్, అయితే ఇప్పుడు నేను హ్యాపీగా నా జానుని పెళ్లి చేసుకోవచ్చు అన్నమాట అని చెప్పి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు.
లక్ష్మి జాను దగ్గరికి వచ్చి, అమ్మ జాను రెడీ అయ్యావా, త్వరగా రామ్మా, పంతులు గారు పిలుస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, వస్తున్నానమ్మా, జ్యువెలరీ ఒకటి పెట్టుకోవాలంతే అని చెప్పి జాను అంటూ ఉంటుంది. అవును, ఇందాక మీ ఫ్రెండ్ విశ్వ వచ్చాడు, కలిశాడా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే, అవునమ్మా నన్ను పిలిచినట్టుగా విశ్వ వాయిస్ వినిపించింది, కానీ నేను వెయిట్ చేయమని చెప్పాను, బయటకు వచ్చి చూసేసరికి తను లేడు, ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో అని చెప్పి జాను అంటూ ఉంటుంది. సరే అమ్మా, ఇక్కడ ఎక్కడో ఉండుంటాడులే, నువ్వైతే త్వరగా రెడీ అయ్యిరా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే అమ్మా అంటూ జాను జ్యువెలరీ వేసుకుంటూ ఉంటుంది. లక్ష్మి అక్కడి నుండి వచ్చిన తర్వాత సిద్ధు లక్ష్మితో, అక్క నువ్వు ఇక్కడే ఉండు, ఈరోజు నా కళ్యాణిని నీకు పరిచయం చేసే తీరుతాను అని చెప్పి అంటూ ఉంటాడు. మా అమ్మాయి తులసిని కూడా నీకు పరిచయం చేస్తాను ఉండు బాబు అంటూ తులసి అటువైపుగా రావడంతో, అమ్మ తులసి ఇలా రా, ఇదిగో నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను కదా నా తమ్ముడు సిద్ధు అతనే అని చెప్పి లక్ష్మి సిద్ధుని తులసికి చూపిస్తూ ఉంటుంది. తులసి సిద్ధుని చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. బాబు సిద్ధు, నీ కళ్యాణి ఎక్కడుంది అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే, తను నీ కూతురే కదక్కా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అవును బాబు నా కూతురే అని లక్ష్మి అంటుంది. అయితే నా కాబోయే భార్య కళ్యాణి కూడా తనే అని చెప్పి సిద్ధు అంటాడు. కళ్యాణి ఏంటి బాబు, అది తులసి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అయితే నాకు నీ కూతురు తన పేరు కళ్యాణి అని అబద్ధం చెప్పింది, కానీ నేను ప్రేమించేది మాత్రం నీ కూతుర్నే అక్క అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి షాక్ అవుతూ, అమ్మ నీ తమ్ముడు ఇతనా అని చెప్పి అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అవునమ్మా, ఆ రోజు మన ఖుషిని కాపాడింది కూడా ఇతనే అని చెప్పి లక్ష్మి తులసికి చెప్పడంతో తులసి సిద్ధుని షాకింగ్గా చూస్తూ, కాబోయే భార్య అంటున్నారేంటి అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ తులసి, నా తమ్ముడు ఎప్పటి నుండో నిన్ను ప్రేమిస్తున్నాడు, కానీ నీతో ఈ విషయం చెప్పడానికి ఎంతగానో ఇబ్బంది పడ్డాడని చెప్పి అంటూ ఉంటే, ప్రేమ లేదు ఏమీ లేదు, అయినా మీకు నాకు ప్రేమేంటి, అసలు నా గురించి ఏం తెలుసని మీరు నన్ను ప్రేమిస్తున్నాను అంటున్నారని చెప్పి తులసి అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు, మీ గురించి నాకు ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు, మొత్తం తెలుసు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి, అమ్మ ఏంటమ్మా ఇతనికి అర్థమయ్యేలాగా నువ్వైనా చెప్పు, అవతల నాకు చాలా పనులున్నాయంటూ తులసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి సిద్ధుతో, బాబు సిద్ధు, ముందైతే జాను పెళ్ళి జరగనివ్వు, ఆ తర్వాత నీ విషయం గురించి మాట్లాడుకుందామని చెప్పి లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నేను ప్రేమించిన కళ్యాణి పేరు తులసి అనమాట. తులసి లక్ష్మక్క కూతురా, అయితే ఇక నా పెళ్ళికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి సిద్ధు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరో పక్క పంతులు గారు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని తీసుకురమ్మని చెప్పి అంటూ ఉంటే జానుని తులసి వాళ్ళు దగ్గరుండి తీసుకుని వస్తూ ఉంటారు. ఇక జైని, శ్రీనివాస్, హరీష్, సంతోష్ వీళ్ళందరూ కలిసి తీసుకువచ్చి పీటల మీద కూర్చోబెడతారు. ఇక ముహూర్తానికి టైం అవుతూ ఉండడంతో జాను, జై ఇద్దరూ కలిసి జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. మరో పక్క విశ్వ చావు బతుకుల మధ్య ఉంటాడు. ఇక తన ఒంటి నిండా కూడా తీవ్రంగా గాయాలవుతాయి. రే, ఎలాగైనా సరే జాను పెళ్ళి ఆపాలరా, వాడితో జాను పెళ్లి జరిగితే తన జీవితం నాశనం అయిపోతుందని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. రే విశ్వ, ప్రస్తుతం నువ్వు దేని గురించి ఆలోచించకు, మనం హాస్పిటల్కి వెళ్ళాలి, నువ్వు కాసేపు కామ్గా ఉండరా అని చెప్పి విశ్వ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. మరోపక్క జాను, జై ఇద్దరూ కూడా జీలకర్ర బెల్లం పెట్టుకున్న తర్వాత అందరూ కూడా అక్షింతలు వేస్తూ ఉంటారు. సిద్ధుకి తన ఫ్రెండ్ ఫోన్ చేయడంతో సిద్ధు పక్కకొచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. రేయ్, నీకొక విషయం చెప్పాలి. నేను ప్రేమిస్తున్న అమ్మాయి ఎవరో కాదు, లక్ష్మక్క అని చెబుతూ ఉంటాను కదా, ఆ లక్ష్మక్క కూతురే. తన పేరు కళ్యాణి కాదురా, తులసి. నెక్స్ట్ జరగబోయేది నా పెళ్ళే. ఈ పెళ్ళి పూర్తయిన తర్వాత లక్ష్మక్క మా అమ్మా నాన్నలతో కలిసి మాట్లాడతానని చెప్పింది. ఎలాగైనా వాళ్ళని ఈ పెళ్ళికి ఒప్పిస్తానని నాకు మాట కూడా ఇచ్చిందిరా, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి సిద్ధు తన ఫ్రెండ్కి చెబుతూ ఉంటాడు. ఇక జై జాను మెడలో మంగళసూత్రం కూడా కడతాడు. ఇద్దరు కూడా దండలు మార్చుకుంటారు. చాలా సంతోషంగా ఉంటారు. అందరూ కలిసి ఫ్యామిలీ ఫొటోస్ దిగుతూ ఉండగా ఆ ఫ్యామిలీ ఫొటోస్లో కీర్తితో పాటు బస్వరాజు వీళ్ళందరూ కూడా దిగుతూ ఉంటారు. కీర్తిని స్టేజ్ మీద చూసి సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి కీర్తి స్టేజ్ మీద ఉంది అని చెప్పి సిద్ధు అలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. కీర్తి స్టేజ్ మీద నుండి సిద్ధుని చూస్తుంది. అన్నయ్య కూడా పెళ్ళికొచ్చాడు అని చెప్పి స్టేజ్ దిగి సిద్ధు దగ్గరికి వస్తుంది. రే అన్నయ్య, నువ్వు కూడా ఈ పెళ్ళికి వచ్చావా? నాకు చాలా సంతోషంగా ఉంది, రారా మనం కూడా గ్రూప్ ఫోటో దిగుదామని చెప్పి కీర్తి అంటూ ఉంటే, ఇది మీ ఇంట్లో పెళ్ళా అని చెప్పి సిద్ధు షాక్ అవుతాడు. అవునరా, మా ఇంట్లో పెళ్ళని తెలియకుండానే నువ్వు ఇక్కడికి వచ్చేసావా? ఇంతకీ నువ్వు ఎవరు పిలిస్తే వచ్చావా అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. అదిగో ఆవిడ నీకేమవుతుంది అని చెప్పి లక్ష్మిని చూపిస్తూ ఉంటాడు. ఆవిడ మా అత్తగారు అని చెప్పి కీర్తి అనగానే సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ మరి తనేమవుతుందని చెప్పి తులసి వైపు చూపిస్తూ ఉంటాడు. తను మా పెద్ద ఆడపడుచు, ఇప్పుడు పెళ్లి జరిగింది చిన్న ఆడపడుచుకి. పోయిన నెల 14వ తారీఖున తులసికి పెళ్లి జరగాల్సింది, కానీ పెళ్లి కొడుకు మండపానికి వస్తూ వస్తూ యాక్సిడెంట్లో చనిపోయాడు అని చెప్పి సిద్ధుకి కీర్తి చెబుతూ ఉంటుంది. అదిగో అక్కడ ఒక పాప తిరుగుతుంది కదా, ఆ చనిపోయిన పెళ్లి కొడుకు వాళ్ళ కూతురే తను. వాళ్ళ నాన్నగారు చనిపోవడంతో తులసి ఆ పాప బాధ్యత తీసుకుంది. దాంతో అసలే నష్టజాతకురాలు, పైగా ఇప్పుడు పాప బాధ్యత కూడా తనే తీసుకుందని తనని పెళ్లి చేసుకోవడానికి ఎవరు కూడా ముందుకు రావడం లేదు. మనిషి మంచిదే కానీ పాపం జాతకమే బాగోలేదు అని చెప్పి తులసి గురించి కీర్తి సిద్ధుకి చెబుతూ ఉంటుంది. అవును సిద్ధు, నువ్వేంటి పర్టికులర్గా తన గురించి అడుగుతున్నావు అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు ఏం లేదులే ఊరికి అడిగాను అని చెప్పి ఇక కీర్తి ఎంత పిలుస్తున్నా వినిపించుకోకుండా ఆ పెళ్లిలో నుండి వెళ్ళిపోతాడు. ఇక పదే పదే ఇంటికి వెళ్ళిన తర్వాత కీర్తి చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. పోయిన నెల 14వ తారీఖున జరిగిన యాక్సిడెంట్ గురించి కీర్తి చెప్పింది. నేను యాక్సిడెంట్ చేసింది కూడా ఆ రోజే కదా, అంటే ఒకవేళ నేను చేసిన యాక్సిడెంట్లోనే తులసికి కాబోయే భర్త చనిపోయాడా అని చెప్పి సిద్ధు ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. ఇక వెంటనే తన ఫ్రెండ్కి ఫోన్ చేసి, రేయ్ నువ్వు అర్జెంటుగా నేను చెప్పిన హాస్పిటల్కి వెళ్ళాలి. 14వ తారీఖున యాక్సిడెంట్తో ఎవరైతే అక్కడ అడ్మిట్ అయ్యారో వాళ్ళకి ఇప్పుడు ఎలా ఉందో, వాళ్ళు ఎక్కడ ఉంటారో డీటెయిల్స్ అన్నీ కూడా నువ్వు నాకు కనుక్కొని ఇమీడియట్గా చెప్పాలని సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు చెప్పినట్టుగానే సిద్ధు వాళ్ళ ఫ్రెండ్ హాస్పిటల్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తాడు. 14వ తారీఖున యాక్సిడెంట్ కేసు వచ్చింది కదా, వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు అని చెప్పి సిద్ధు వాళ్ళ ఫ్రెండ్ కనుక్కుంటూ ఉంటే హాస్పిటల్ వాళ్ళు ఆ రోజు యాక్సిడెంట్తో రెండే రెండు కేసులు వచ్చాయి. ఒక అతనికి కాలు ఫ్రాక్చర్ అయింది. మరొక కేసులో ఒక వ్యక్తి వాళ్ళ అమ్మ ఇద్దరు కూడా చనిపోయారు. పాపకు గాయాలయ్యాయి అని చెప్పి హాస్పిటల్ వాళ్ళు చెప్పడంతో అప్పుడు సిద్ధు ఫ్రెండ్ సిద్ధుకు ఫోన్ చేసి, రే సిద్ధు, నీ అనుమానం నిజమేరా, తులసికి కాబోయే భర్త వాళ్ళ అత్తగారు ఇద్దరు కూడా ఆ యాక్సిడెంట్లో చనిపోయారు. పాప మాత్రం గాయాలతో బయటపడింది. ఇప్పుడు తులసి దగ్గర ఉన్న పాప ఆ పాపే అని చెప్పి సిద్ధు ఫ్రెండ్ చెప్పడంతో ఇక సిద్ధు ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. మరి తులసి జీవితం తన వల్లే ఇలా అయిందన్న నిజం తెలుసుకున్న సిద్ధు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.